మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ సాయంకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యం చెప్తుంది, కీర్తనల గ్రంథం 55వ అధ్యాయం 22వ వచనం, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అని. ప్రియులారా, ప్రభువు పిలుపునిస్తా ఉన్నాడు. ఏమని అంటే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని ప్రభువు పిలుస్తూ ఉన్నాడు. అయితే ఆయన పిలుపును విని ఆయన యొద్దకు వెళ్ళి మన పాప భారాన్నంతా కూడా తొలగించుకున్నాం. ఈ పాప భారాన్ని మోయడానికి, మన మీద నుంచి ఆ భారాన్ని తొలగించడానికి ఈ భూమి మీద ఎవరికి అంత సామర్థ్యం, శక్తి లేదు. కేవలం దేవుడు మాత్రమే తన రక్తాన్ని చిందించి మన పాప భారం అంతా తొలగించి ఆయన కలువరి సిలువలో ఆ భారమంతా మోసి మనకు నెమ్మదిని, ప్రశాంతతను అనుగ్రహిస్తూ ఉన్నాడు. అయితే యేసు ప్రభువులోకి వచ్చిన తరువాత కూడా కొన్ని భారాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి, విసిగిస్తూ ఉంటాయి, వేదనకి గురి చేస్తూ ఉంటాయి. కుటుంబ భారమని, ఏమండి అప్పుల భారమని, నిందలతో కూడిన భారమని, ఇక రకరకాల భారాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఈ భారాన్ని మోయడానికి కూడా మనుషులు ఎవరు మనకు సహకరించరు. మనం ఏం చేస్తామంటే, మన మీద ఉన్న ఈ భారాన్ని ఎవరు మోస్తారు అని మనుషుల వెంట తిరుగుతూ ఉంటాం, మనుషుల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాం. అయితే విచిత్రమైన సంగతి ఏంటంటే, మనం కొన్ని సమస్యల్లో ఉండి ఫలానా వాళ్ళు నా గురించి ఆలోచిస్తే బాగుండు, ఫలానా వాళ్ళు ఈ సమయంలో నన్ను ఆదుకుంటే బాగుండు, ఫలానా వాళ్ళు నేను మోస్తున్న ఈ భారాన్ని పంచుకుంటే బాగుండు అని ఆశపడతా, వాళ్ళ దగ్గరికి వెళతా. విచిత్రమైన సంగతి ఏంటంటే, మనం ఎవరైతే మన భారాన్ని మోయాలి అని కోరుకుంటున్నామో, మనల్ని ఆదుకోవాలని ఆశపడుతున్నామో, మనం ఎలాగైతే మన భారాన్ని ఎదుటివారు మోస్తే బాగుండని అనుకుంటున్నామో వాళ్ళు కూడా అలాగనే అనుకుంటారు. నా భారాన్ని ఎవరైనా మోస్తే బాగుండని వాళ్ళు కూడా అనుకుంటా ఉంటారు. ఎందుకంటే మనుషులు ఎవరు కూడా మనల్ని అర్థం చేసుకొని, మన హృదయాన్ని చూసి, మనల్ని ఆదరించి, మనల్ని ఆదుకునే పరిస్థితుల్లో లేరు ప్రియులారా. ఎందుకంటే అందరికీ ఒకళ్ళని కాదు, ఎవరికి ఉండాల్సిన బాధలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరికి ఉండాల్సిన కష్టాలు వాళ్ళకు ఉన్నాయి. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు, ఎవరో నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఎవరో నన్ను ఆదుకోవట్లేదు, నా భార్య నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా భర్త నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా పిల్లలు నా దగ్గరికి రావట్లేదు. ఏమండి, ఏ మనుషుల వైపు చూసి వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటారేమో, వాళ్ళు నన్ను ఆదుకుంటారేమో, నా భారాన్ని వాళ్ళు మోస్తారేమో అని మనుషుల వైపు చూసినంత కాలం మనం ఆశిస్తున్న విశ్రాంతి, నెమ్మది మనకు దూరం అవుతూనే ఉంటుంది. ఎందుకంటే మనుషుల కోసం వెతికేవారు ఎండమావుల కోసం వెతికినట్లుగానే ఉంటుంది. వాళ్ళ దగ్గర నుంచి మనం ఆశించే నెమ్మది, సమాధానం, ప్రశాంతత మనకు ఎప్పటికీ దొరకదు. ఎందుకంటే వాళ్ళు కూడా అదే వెతుకుతూ తిరుగుతున్నారు. కాబట్టి ఈ భూమి మీద ఎంతమంది ఎన్ని రకాల భారాలతో ప్రయాసపడుతూ ఉన్నారు, వేదన చెందుతూ ఉన్నారు. ఆ భారాలన్నీ మోసి మనుషులకు నెమ్మదినివ్వడానికి ప్రభు ఈ లోకానికి వచ్చారు. కాబట్టి మనుషుల సహాయం కోసం, వాళ్ళ ఆదరణ కోసం కనిపెట్టుకునే దానికంటే కూడా దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి ఆయన పిలుస్తా ఉన్నాడు కదా, నా దగ్గరికి రండి, నేను మీకు ప్రశాంతతనిస్తానని ప్రభువు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఆయన దగ్గరికి వెళదాం, ఆయన పాదాలు పట్టుకుందాం. మన భారం అంతా, ఏ ఏ భారాలతో నువ్వు విసిగిపోయి ఉన్నావో, వేసారిపోయి ఉన్నావో, ఇబ్బంది పడుతున్నావో, ప్రభువు పిలుస్తున్నాడు. ఆయన పాద సన్నిధికి వెళ్ళు. నీ హృదయంలో ఉన్న వేదన, బాధ, దుఃఖమంతా ఆయన సన్నిధిలో ఆయనతో చెప్పు. నేను చెప్తున్నా, నీ భారమంతా తీసి నీ హృదయాన్ని తేలికపరిచి ఒక ప్రశాంతతను, నెమ్మదిని ఆయన నీకు ఇవ్వబోతా ఉన్నాడు. ఇకనైనా మనుషుల వెంట తిరగటం మానేసి నీ భారాన్ని మోస్తానంటూ నీ వెంట పడుతున్న ప్రభు దగ్గరకు నువ్వు వెళ్ళి నీ మీద ఉన్న భారాన్నంతా ఆయన మీద మోపు. ఆయనే నిన్ను ఆదుకోబోతా ఉన్నాడు. ఆయనే నీ పక్షంగా కార్యాలు చేయబోతూ ఉన్నాడు. ఈ సాయంకాలపు వేళ ఈ మాటలు విన్నాకైనా ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి విజ్ఞాపన చేసి నీ భారమంతా ఆయనతో చెప్పు. ఆయన నిన్ను ఆదుకోబోతున్నాడు, నిన్ను ఆదరించబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.